Welcome to SK8 News.
Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం మహోత్సవం కార్యక్రమం మేడ్చల్ నియోజకవర్గంలోని ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రెష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి ఇతర నాయకులతో కలిసి భూమి పూజ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వజ్రెష్ యాదవ్ మాట్లాడుతూ, అర్హులందరికీ ఇండ్లు కట్టించి ఇవ్వడమే ప్రజాప్రభుత్వం ప్రధాన లక్ష్యం. ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ స్థలం ఉన్న ఇల్లు కట్టలేని పేదలకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు సహాయంతో ఇళ్ల నిర్మాణానికి సహకరిస్తున్నాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షులు ముత్యాలు యాదవ్, మాజీ చైర్మన్ మల్లి పావని జంగయ్య యాదవ్, మాజీ కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీడు భూమిన వానైతాడు, వీర సాధల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు మన.
కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంతన్న నాయకత్వం! రేవంతన్న నాయకత్వం! వజ్రేషన్న నాయకత్వం! వజ్రేషన్న నాయకత్వం! జై కాంగ్రెస్!
.
రే. అది. ఆ,
ఉండు ఉండు కానీ సైడ్ జరుగు, అటు సైడ్ పో, బ్యాక్ సైడ్ పో.
Incoming call from Marnala. Phone తీయండి చేతిలో. చిన్న. ఎవరు పియనా? కరెక్ట్ చెప్పారు.
ఘట్కేసర్ మున్సిపాలిటీలో పొద్దున్న నుంచి ఉదయం మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసిన తర్వాత బీసీలకు దేశంలోనే ఎవరు లేని పని, ఎవరు చేయలేని పని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిండ్రు. రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చేసిన దానికి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఇన్ఛార్జి మంత్రి అందరికీ కూడా పాలాభిషేకం చేసినాం. తర్వాత ఉదయం నుంచి ఘట్కేసర్లో ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయో, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయో, దాదాపు 200 ఇండ్లు ఈ మున్సిపాలిటీలో అన్నీ కూడా శాంక్షన్ వచ్చినాయి. కాకపోతే ఏంటంటే లీస్ట్ కాడ కొంచెం తర్జన భర్జన జరుగుతూ ఉన్నది. కొన్ని దాంట్లో వాళ్లకు స్థలం ఎక్కువ ఉందని, కొందరు లోకల్గా లేరని కొన్ని ఇన్స్పెక్షన్లో తప్పులు జరిగినాయి. అవన్నీ కూడా రెక్టిఫికేషన్ చేసుకొని ఖచ్చితంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలో 200 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దానితో పాటు ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పెట్టుకున్నారో ఇందిరమ్మ ఇండ్లు కాకుండా మాకు ప్లాట్లు కట్టియాలని చెప్పి ఇక్కడ చూస్తాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఎక్కడైతే గవర్నమెంట్ జాగా ఉంటే 1+3 ముగ్గురికి ఒక ప్లాట్ కట్టేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా ఇండ్లు కట్టించి మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఖచ్చితంగా కూడా ఇందిరమ్మ ఇండ్లతో పాటు ఈ పేద ప్రజలకు ఒక్కరు కూడా ఇల్లు లేదు అనకుండా మాకు వచ్చిన అవకాశం అన్నిటి కూడా ఇయ్యడానికి ప్రయత్నం చేస్తాం.
ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అట్టి కార్యక్రమంకి ముఖ్య అతిథిగా సుధీర్రెడ్డి అన్న గారు కానివ్వండి, వజ్రేష్ అన్న గారు కానీ, ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారు, మన మేడ్చల్ ఇన్ఛార్జ్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కార్యకర్తలు ఆ కార్యక్రమంకి వచ్చి మా పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు బి బ్లాక్ మహేష్ అన్న గారు కానివ్వండి, మాజీ సర్పంచ్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. బీసీ రిజర్వేషన్ దేశంలోనే ఎక్కడ లేని విధంగా 42% రిజర్వేషన్ స్థానిక ఎన్నికలలో కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక ముందు కూడా నా లెక్క చైర్మన్ గా నాకు కూడా బీసీ మహిళను కాబట్టి చైర్మన్ గా చేయడం జరిగింది. అలాంటి మహిళలు ఎంతో మంది ముందుకొచ్చి కూడా ఇప్పుడు ఇంకా రాజకీయాలలో రాణించాలని కూడా నేను కోరుకుంటున్నా. అలాగే మన మహిళలకు అందరికీ ముందంజలో ఉంచినందుకు కూడా ఇంకా ఎమ్మెల్యే సీట్లు కూడా పెంచడం జరుగుతుంది. 50% రిజర్వేషన్ తోటి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆశీర్వదించి పంపిస్తున్న మహిళలను కూడా మేము అన్ని విధాల ముందంజలో ఉంటూ మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఈ రోజు మన ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ అయినాయి. ఒక 200 వరకు శాంక్షన్ అయినాయి, కానీ అవి కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి. ఒక 20 వరకు ఇప్పుడు వచ్చినాయి కాబట్టి అవి శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొన్న మా కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
జై రేవంత్ అన్న.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.